వేపగుంటలోని గురు స్కూల్ పదిహేడవ వార్షికోత్సవ వేడుకలు అట్టహాసంగా జరిగాయి. ప్రస్థానం పేరిట నిర్వహించిన వేడుకలకు బాలల హక్కుల కమిషన్ సభ్యుడు గొండు సీతారాం, సినీ నటులు, రచయిత, దర్శకుడు ఎస్కే మిశ్రోలు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు ప్రోత్సాహకాలను అందజేశారు. విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి.
గురు స్కూల్ యాజమాన్యం విద్యార్థులకు ఒత్తిడి లేని విద్యా విధానాన్ని అమలు చేస్తూ ఉన్నతంగా తీర్చిదిద్దుతోంది. అత్యున్నత ప్రమాణాలతో విద్యతో పాటు స్టూడెంట్ ఓవరాల్ డెవలప్మెంట్ లక్ష్యంగా పనిచేస్తోంది. పదిహేడేళ్లుగా ఎందరో మెరికల్ లాంటి విద్యార్థులను తీర్చిదిద్దుతోంది. వేపగుంటలోని గురు స్కూల్ పదిహేడవ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ప్రస్థానం పేరిట నిర్వహించిన ఈ వేడుకలకు బాలల హక్కుల కమిషన్ సభ్యులు గొండు సీతారాం, సినీ నటులు, రచయిత, దర్శకులు ఎస్కే మిశ్రోలు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. గత విద్యా సంవత్సరంలో పదో తరగతిలో ప్రతిభ కనబరిచిన విద్యార్థులను సత్కరించి ప్రోత్సాహకాలు అందజేశారు. అతిథులను Guru school correspondent S K Subhani, director షమీలు ఘనంగా సత్కరించారు. విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు అదరహో అనిపించాయి. కలర్ఫుల్ కాస్ట్యూమ్స్తో చిట్టిపొట్టి చిన్నారులు ముచ్చట గొలిపారు. పలు గీతాలకు డ్యాన్సులు వేస్తూ హోరెత్తించారు. ప్రతి ప్రదర్శన ఎంతగానో ఆకట్టుకుంది.
ఓ పిల్ల, అమ్మ తోడు నాన్న తోడు నిన్ను పెంచిన బ్రహ్మ తోడు, వదలను నిన్నే ఓ పిల్ల, వదలను మీ నాన్న కాదన్నా ఆ బ్రహ్మే కాదన్నా వదలను నిన్నే ఓ పిల్ల.
ఓ రాజా, ఓ రాజా.
రబబరబబరే.
లారీకి వస్తావా, లారీకి వస్తావా, బస్సుకి వస్తావా, బండికి వస్తావా, కారుకి వస్తావా, లారీ ఎక్కొస్తావా, ఏదైనా ఎక్కేసిరా నా ఎదలో నా పక్కేస్తారా, ఏదైనా.
దింగినత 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 తజ్జం తకజం తకటజం దింగిన.
की धड़कन से सप्त सुर तालों से गा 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 रे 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 सा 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 नी प रे सा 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 नी प सा सा रे।
వెళ్ళి నవ్వుల్లో నాగా మల్లి నా పల్లె పాల వెళ్ళి.
కోడి కూయంగా తెల్ల తెల్ల వారంగా ఏ బంగారు కొండ పారుతున్నా.
గురు స్కూల్ యాజమాన్యం క్రమశిక్షణ, విలువలతో కూడిన విద్యను అందిస్తోందని అతిథులు సీతారాం, మిశ్రోలు అన్నారు. ప్రస్తుత సమాజంలో ఉపాధ్యాయులతో పాటు విద్యార్థుల తల్లిదండ్రులు పిల్లల పట్ల కీలక బాధ్యత వహించాలని చెప్పారు.
ఈరోజు వేపగుంటలోని గురు స్కూల్ యాజమాన్యం పదిహేడవ వార్షికోత్సవ వేడుకలు చాలా అంగరంగ వైభవంగా నిర్వహించాయి. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని స్కూళ్ళు నేను పరిశీలించినట్లయితే, ఆ స్కూల్ యానివర్సరీ ఫంక్షన్ గుర్తించినట్లయితే తల్లిదండ్రులను కానివ్వండి, లేదంటే పిల్లల్ని కానివ్వండి, అందరిని కూడా ఒక రకంగా ఆనంద డోలికల మధ్య రకరకాల కార్యక్రమాలు నిర్వహిస్తూ బాలల గురించి కానీ వాళ్ళ హక్కుల గురించి కానీ ఎక్కడ కూడా విఘాతం లేకుండా వాళ్ళైతే చాలా బ్రహ్మాండంగా ఏర్పాటు చేశారు. ముఖ్యంగా పిల్లల్లోని ఒక సృజనాత్మకత సృజనాత్మకత ఒకటి బయటపడ్డది. ఎందుకంటే నేను త్రోవలో వచ్చేటప్పుడు గురు స్కూల్ గురించి పూర్తి తెలుసుకున్నాను. అసలు ఏంటి, ఎలా జరుగుతుంది, అసలు పిల్లల తాలూకా గత చరిత్రలు ఎలా ఉన్నాయి, భవిష్యత్ చరిత్రలు ఏ విధంగా ఉండబోతున్నాయి, తర్వాత మొన్న వచ్చిన రిజల్ట్ ఎలాగ ఉందని చెప్పి మాట్లాడినట్లయితే ఈ ఏరియాలోని చాలా చక్కని స్కూల్గా, ఒక ప్రభావితవంతమైన స్కూల్గా చాలామంది మిత్రులు కూడా చెప్పడం జరిగింది. నేను ఒకటే అంటాను, ఈ స్కూల్లో చదివే పిల్లలు, నేను తల్లిదండ్రులతో కూడా మాట్లాడడం జరిగింది. ఇప్పుడు నేను ఈ ప్రోగ్రామ్కి వచ్చే ముందు ఒత్తిడి లేని విద్యా విధానం తీసుకొస్తున్నారు. చక్కగా తల్లిదండ్రుల మధ్య అభిమానంగా పెంచే విధానం ఏ విధంగా దానిపైన ప్రత్యేకంగా ఆ ఇద్దరు అన్నదమ్ములు ఎవరో నాకు తెలియదు కానీ ఉప ఎవరైతే డైరెక్టర్స్ ఉన్నారో వాళ్ళు కూడా చాలా ప్రేమను పంచుకెళ్తూ చాలా తర్ఫీదునిచ్చే దాంట్లోని గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అనే తలకు నానుడిని కానీ ఆ తలకు వాదనను కానీ బలంగా వినిపిస్తూ ఇంకా రేపు భవిష్యత్తులో కూడా మంచి మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకొస్తాం.
గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నిజమే, గురువు పేరుతో ఇంతవరకు ఇన్స్టిట్యూషన్ లేదనుకుంటున్నాను. అంచేత ఆ నామకరణం చేసి పదిహేడేళ్ళు అయింది కదా, పదిహేడేళ్లలో చాలా సాధించారని అనుకుంటున్నాను. ఎందుకంటే టోటల్ స్ట్రెంగ్త్ కానీ స్టాఫ్ కానీ మీరు ఆర్గనైజ్ చేసే విధానం కానీ చూస్తే ఒక కొత్త రకమైన డిసిప్లిన్ కనిపిస్తుంది. పిల్లల్ని అదుపాజ్ఞంలో ఉంచడం అన్నది అధ్యాపకుల బాధ్యత. వాళ్ళ పట్ల టోటల్ ఇన్స్టిట్యూషన్కే ఒక రెస్పాన్సిబిలిటీ ఉంది. అది సంపూర్ణంగా నూటికి నూరు శాతం నిర్వహిస్తున్నారని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఆ వాతావరణం అలా కలి కనిపిస్తుంది నాకు. లేకపోతే ఈ పదిహేడేళ్ల ఈ సెలబ్రిటీ సెల సెలబ్రేషన్స్ ఉన్నది చూసారా, అది చాలా ఓ పండగ వాతావరణంలో ఉంటూ ఇది మున్ముందు ఇంకా కొత్త తరానికి ఒక దేదీప్యమైన అయినటువంటి ఒక పరిస్థితిని కనిపించేటట్టుగా చేస్తున్నారు. చాలా సంతోషం. ఇక దీనికి బాధ్యులైనటువంటి మన ఆయన పేరేంటి, సుభాని గారు.
సుబాని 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 గారు
ఇక తర్వాత చేయాల్సింది, ఎందుకంటే ఒక ఇన్స్టిట్యూషన్కి పేరు ప్రతిష్ట రావాలి, పిల్లల వృద్ధిలో రావాలి అంటే అందరూ కలిసికట్టుగా పనిచేస్తే కానీ రాదు. ఇంకొకటి ఏంటంటే నాకు తెలిసినంత మట్టుకు అధ్యాపక వృత్తి అన్నది చాలా గొప్ప వృత్తి. ఎందుకంటే రిటైర్ అయిపోయిన తర్వాత మీరు ఎవరంటే ఎవరు అనుకుంటారు కానీ టీచర్స్ ఉన్నారు చూసారా, వాళ్ళకి ఎక్కడికి వెళ్ళినా సరే నమస్కారం మేషారు అంటారు. ఎవర్రా ఎవడ్రా నువ్వు అని అడిగితే నేను మేషారు, నేను అప్పారావు ఫలానా క్లాస్లో చదువుకున్నానండి, ఇప్పుడు ఏం చేస్తున్నారు అంటే ఏ ఐపీఎస్ అంటాడు, మరొక ఐఏఎస్ అంటే ఏదైనా మొత్తం మీద ఒక ఉత్తమ స్థితికి వచ్చిన తర్వాత కూడా నా ఉన్నత ఉద్యోగాలు చేసినప్పటికీ కూడాను గురువులు మర్చిపోయే సందర్భం చాలా తక్కువ.
తమ పాఠశాల పదిహేడో వార్షికోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించుకోగలిగామని స్కూల్ కరస్పాండెంట్ ఎస్కే సుభాని తెలిపారు. తమ పాఠశాల విద్యార్థులు ఐఐటిలో సీట్లు సంపాదించి ఉన్నత స్థానాల్లో నిలవడం తమకెంతో గర్వకారణమని అన్నారు. అతిథులు చెప్పిన సూచనలు పాటించి మరింత అంకితభావంతో విద్యార్థులను తీర్చిదిద్దుతామని అన్నారు.
మార్చిన ఈరోజు మా స్కూల్ యొక్క అంటే గురు స్కూల్ వేపగుంట యొక్క పదిహేడవ వార్షికోత్సవ మహోత్సవం జరుగుతుంది. దీనికి గాను పెద్దలు పూజ్యులు మిశ్రా గారిని మరియు మన child right protection forum Gondu Sitaram గారిని ఆహ్వానించడం జరిగింది. వాళ్ళు కూడా చాలా సహృదయంతో వచ్చేసి మా పిల్లలందరినీ ఆశీర్వదించారు. కాకపోతే గురూస్ కోసం అందరికీ సుపరిచితమే. గత పదిహేడు సంవత్సరాలుగా ఉన్నతమైన విద్యా విధానాన్ని, ఒత్తిడి లేని విద్యని అందించడంలోని మంచి సత్ఫలితాలు అందించడంలో గురూస్ ఎప్పుడు ప్రప్రదంగానే ఉంటుంది. ఏవైతే పిల్లలు క్రమశిక్షణ ఇప్పుడు ఏదైతే లోటులో ఉందో ఆ క్రమశిక్షణకి ఎప్పుడు మా సంస్థ పెద్దపీట వేస్తూనే ఉంటుంది. ఇక మీదట కూడా అదే కొనసాగుతుందని హామీ ఇస్తున్నాను. ఈరోజు ఎవరైతే ముఖ్య అతిథులు విచ్చేశారో వాళ్ళ యొక్క మంచి మాటల్లో కూడా అదే తెలియపరిచారు. వాళ్ళు చెప్పిన ప్రతి మాటని మా తల్లిదండ్రులు, మా పిల్లలు అందరూ కూడా దాన్ని వాళ్ళ యొక్క జీవన శైలిలో వాడుకుంటారని చెప్పి ఆశిస్తున్నాం. Thank you thank you.
Guru school ప్రస్థానం పేరిట నిర్వహించిన పదిహేడో వార్షికోత్సవ వేడుకలు పండుగ వాతావరణంలో సాగాయి. విద్యార్థులు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో స్కూల్ ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.